మీ మదరు అందరూ. సో కంగ్రాట్స్ అమ్మ, ముందు అన్ని అన్ని రకాల కంగ్రాట్స్.
Thank you.
కూర్చోండి. మీ ముహూర్తం ప్రకారం ఇవ్వండి.
సార్, విధి మంచిది.
తిది టైము
విధియ మంచిది.
జగన్ సార్ పిలుద్దామా?
జీవో వచ్చింది కదా,
అడుగు.
జీవో నేను తేలేదు మేడం, మర్చిపోయాను.
దొరికితే ఒక కాపీ తీస్తాను
కిందనే ఉంది, దాని కింద ఉంది.
తీస్తాను.
ఉన్నావా?
ఇది కాపీ
ఊరికి ఒకసారి కలిసిపోతాను.
ఇది కాపీ
చేయరు
మీ ఇద్దరు.
మనం ఇక్కడ మెన్షన్ చేస్తామండి.
మీరు అడిగి ఇప్పుడు అడుగుతారు.
మీరే
ఈ యాక్సెస్ ఎలా సిటీకి ఎలా ప్రాక్టీస్కి వెళ్దాం.
అంటే ట్రైనింగ్ అని మేము ఇవ్వాలి, మీరు ఎగ్జామ్షన్ ఆడ అడగచ్చు, గవర్నమెంట్ని అడగచ్చు.
అదే అది చెప్తాం, ఎందుకంటే
ఒక చైర్ ఇక్కడ వేస్తాను, ఇక్కడ వేస్తాను.
ఇక్కడే
సార్ నమస్కారం.
Senior I A S officer. ఈ ఫార్మాలిటీస్
So that it can be easy.
మీరు హాల్లో మీరు కంఫర్టబుల్గా వీడియో కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, మా వాళ్ళు అసిస్ట్ చేస్తూ ఉంటారు. మీరు అన్నీ నింపుకొని నింపాదిగా మీరు అంటే లెవెన్ ఫిఫ్టీన్కి పెట్టుకుందాం మనము.
మీరేమన్నా ఇంకా అంటే కొంచెం నాకు ఒక్క ఆ లెవెన్ ఫిఫ్టీన్కి కొంచెం
ప్రెస్ ప్రెస్తో చేస్తున్నట్టుగా.
ఓకే.
అంటే ఆమె ఉంటుంది కదా,
మళ్ళీ పిలుస్తాం.
ఇది మాట్లాడి చేసినాక మిమ్మల్ని పిలుస్తారు, అప్పుడు మీరు తీసుకోవాలి.
ఈ ఈ సిగ్నేచర్కు కంటే ఆమె మాకు రిపోర్ట్ చేసినప్పుడు వ్యాలిడ్ అవుతుంది, మేము ఇచ్చేది వ్యాలిడ్ అవుతుంది.
Okay, thank you.
Okay మరి
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుంటే చాలు.
Okay okay right right.
Okay sir.
Arrange చేయమన్నా
Biscuits అక్కడ హాల్లో కూర్చున్నా హాల్లో కంఫర్టబుల్.
విజయ్ కుమార్ ఫోటో వచ్చిందా? ఓకే, ఫోటో తీసుకుంటారా?
అందుకే తీసుకొచ్చాను.
అంటే వాళ్ళు వచ్చేస్తే అంటే ఒక ఒక నేటివ్ది ఏదో మాట్లాడతారు, మీరు మీరు కూడా కొంచెం రెండు నిమిషాలు నేటివ్ డిస్ట్రిక్ట్ గురించి మాట్లాడతారు.
ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి బీ కంఫర్టబుల్.
కొంచెం నా టైం ఇస్తే సార్ బిజీగా ఉన్నారు కొంచెం.
కూర్చో. హ్యాండ్సెట్ ఏముంది?
Welcome to A P government.
మీరు అడిగితే.
సో తెలుగు ఆంధ్రజ్యోతి, ఈనాడు తెలుగులో గారు, మల్లాడి కృష్ణారావు నేషనల్ లెవెల్ పెట్టారు కానీ ఈవెన్
అవునవును.
రెండు డిపార్ట్మెంట్
ఇట్లే సార్
పర్లేదు.
షెడ్యూల్ ఇస్తామండి. అది మీరు గవర్నమెంట్లో ఒక లెటర్ ఇచ్చుకుంటే
Which district?
అడుగుతున్నారు, వాళ్ళు ఆలోచించుకోమని చెప్తున్నారు.
సర్టిఫికేట్స్ పెడతారు.
హైదరాబాదే కదా,
పాపది హైదరాబాద్ తింటే
కాబట్టి మీరు హైదరాబాద్ అవుతుంది.
లోకల్ కింద వచ్చేది హైదరాబాద్. హైదరాబాద్
కృష్ణాపట్నం
చాయిస్.
అంటే మేము పిలుస్తాం.
లేదా పని చేస్తుంది ఈడ సంతకం పెట్టింది
చేస్తే చాలు.
ఈడ. రెండు రెండు వైపులా.
ఆహ్, చాలా ఆనందంగా ఉందండి. And also C M Chandrababu Naidu గారు ఒలింపిక్స్ అయిన తర్వాత ఇలా అనౌన్స్ చేశారు. సో వచ్చి మొన్న జాయిన్ అవుతున్నట్టు, ఆర్డర్ తీసుకుంటున్నట్టు ఆయన చెప్పారు. అండ్ ఆల్సో ఇవాళ జాయిన్ అయ్యాను. సో డెఫినెట్గా ముందుగా ఇంకా సర్వ్ చేయాలని నేషన్కి అని అనుకుంటున్నాను.
మీరు తీసాడు.
స్పోర్ట్స్తో పాటు మీరు ఉద్యోగం
పూర్తి స్థాయిలో ఉద్యోగం చేస్తారు.
అంటే ఫస్ట్ ప్రస్తుతం అయితే స్పోర్ట్స్. సో స్పోర్ట్స్ అంటే ఇప్పుడు ఇంకా కెరియర్ కెరియర్ అయిపోయిన తర్వాత దీనిలో ఉంటాను.
బకెట్ లిస్టా?
బట్ డెఫినెట్గా ఫస్ట్ అయితే స్పోర్ట్స్ ఇంకా అవ్వలేదు, ఇంకా కొన్ని సంవత్సరాలు ఆడతాను. అండ్ దాని తర్వాత
అంటే డిప్యూటీ కలెక్టర్గా మీరు ఏం చేయదలుచుకున్నారు ప్రజలకి?
అంటే నేను నా సైడ్ నుంచి నా ఫుల్ సపోర్ట్ అండ్ ఆల్సో నేను నా సైడ్ నుంచి ఏం చేయాలనుకుంటున్నానో అంత అంతా సర్వ్ చేస్తాను టు the nation. అలాగే పెద్దవాళ్ళ దగ్గర నుంచి you know వాళ్ళ సపోర్ట్ ద్వారా లేకపోతే వాళ్ళు ఎప్పుడు గైడ్ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా ముందుకి వెళ్తానని అనుకుంటున్నాను.
ప్రపంచ దేశాల్లో మళ్ళీ మీరు గోల్డ్ మెడల్ సాధించి మళ్ళీ ఒక గుర్తింపు తెచ్చడానికి మళ్ళీ ప్రత్యేకమైన శిక్షణ ఏమైనా తీసుకున్నారు?
డెఫినెట్గా ప్రాక్టీస్ వైజ్ నేను గోపిచంద్ అకాడమీలో ప్రస్తుతం చేస్తున్నాను. సో ఇప్పుడు ఇంకా ముందు ముందు ఎన్నో టోర్నమెంట్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో మళ్ళీ ట్వంటీ ట్వంటీలో ఒలింపిక్స్ జరుగుతుంది, దానిలో తప్పకుండా డెఫినెట్గా నెంబర్ వన్ వస్తానని అనుకుంటున్నాను. అండ్ ఆల్సో దానికి తగినట్టు ప్రాక్టీస్ లేకపోతే దానికి తగినట్టు హార్డ్ వర్క్ కూడా చేస్తానని.
అంటే ఒక రకంగా మీరు ఇప్పుడు స్పోర్ట్స్ పర్సన్గా అది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉండబోతున్నారు ఏపీ.
చాలా ఆనందంగా ఉందండి అది వినడానికి. అండ్ నేను నా సైడ్ నుంచి full hard work and full support.
మరి స్పోర్ట్స్లో షటిల్ బ్యాడ్మింటన్లో గుర్తింపు పొందిన పివి సింధు గారికి మన గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తూ డిప్యూటీ కలెక్టర్గా అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు పివి సింధు గారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో సీసీఎల్ ఆఫీస్లో జాయిన్ అయ్యారు. ప్రభుత్వ ఆదేశాలను ఆదేశం ప్రకారం వారిని జాయిన్ చేసుకొని వారికి మరి శిక్షణకు పంపడానికి మేము ఉత్తర్వులు రెడీ చేయడం జరుగుతూ ఉంది. వారు కృష్ణా జిల్లా ఆప్ చేశారు. సీసీఎల్ఏ గారు కూడా కృష్ణా జిల్లా ఇవ్వడానికి ఆమోదం తెలిపారు. మరి రా రాబోయే కాలంలో మన డిపార్ట్మెంట్ యొక్క పేరు ప్రఖ్యాతులు, మన రాష్ట్రం యొక్క పేరు ప్రఖ్యాతులు, దేశం యొక్క పేరు ప్రఖ్యాతులు మరి ప్రపంచ వ్యాప ప్రపంచం మొత్తం వ్యాపించే విధంగా చేయాలని, భారతదేశం గర్వపడే ముద్దు బిడ్డలాగా ముందుకు ఎదగాలని, స్పోర్ట్స్లో రాణించాలని అందరం కోరుకుంటున్నాం.
దేశం.
మన ప్రభుత్వం కూడా అదేవిధంగా ఈ స్పోర్ట్స్ పర్సన్ని ఎంకరేజ్ చేస్తూ మరి ఆమెకు అపాయింట్మెంట్ ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా మనం భావించాలి.